Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక మాస ఫలితాలు మకర రాశి వారికి మే 14 నుంచి జూన్ 14 వరకు. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాలు ఈ మకర రాశిలో ఉన్నాయి. మకర రాశి వారికి ఈ మాస ఫలితాలలో చాలా వరకు అసహనంతో ఉన్నారు. ప్రతి పని చేద్దాంలే చూద్దాంలే అని ఒక ప్రోక్రాస్టినేషన్ అంటారు. అంటే ఈ రోజు చేయవలసిన పని అంటే రేపు చూద్దాంలే అనొచ్చు, లేదా భవిష్యత్తు విషయంలో పూర్తిగా భవిష్యత్తు మీదనే ఆధారపడి ఉండవచ్చు. వర్తమానం విషయంలో మీకు ఏదో ఒక అశాంతి, ఒక అలజడి, అనిశ్చిత స్థితి మిమ్మల్ని వేధిస్తున్నది. ఇది మకర రాశికి ఉన్నటువంటి వ్యవహారం. ప్రస్తుతం కొన్ని విషయాలలో తాత్కాలికంగా కొంత ఉత్సాహాన్ని మాత్రం పొందగలుగుతున్నారు. ఇతరుల యొక్క ప్రభావాలు మీ మీద కొంతవరకు అనుకూలతతో ఉండేటువంటి పరిస్థితులున్నా మీకు మే 20 నుంచి కుటుంబపరమైనటువంటి సమస్యలలో కూడా కొన్ని విరోధాలు, సంతానంతో వైరుధ్యాలు, భార్యాభర్తల మధ్యన వైరుధ్యాలు, ఇవి కూడా పొడసూపే అవకాశాలు మకర రాశి వారికి కనపడుతున్నాయి. అలాగే కొన్ని కొన్ని విషయాలలో మీకు 31 తర్వాత అంటే జూన్ 1st second వీక్లో కొన్ని కొన్ని ఫలితాలలో మంచి మార్పులు రాబోతున్నాయి. మీరు అయినంత వరకు బంధువర్గాలతో, మిత్రవర్గాలతో సహనంతో ఉండండి. ఈ ఈ ఈ మాసంలో చాలా వరకు బంధువర్గ, మిత్రవర్గ సమావేశాలు కూడా బాగా జరుగుతాయి. జూన్ 1st second వీక్లో కొద్దిగా విభేదాలు, కొద్దిగా పరిస్థితులు మారుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి వాటి విషయంలో కూడా. ప్రస్తుత పరిస్థితుల్లో చాలా వరకు మొండి ధైర్యంతో ముందుకెళ్ళగలుగుతున్నారు. ధైర్యంతోనే ఉన్నారు, భవిష్యత్తు మీద ఉన్నటువంటి ధైర్యంతోనే ఉన్నారు. కానీ మీకు ఏదో ఊహించని మార్పులు, కొన్ని మార్పులు చేయవలసినటువంటి నిర్ణయాలు, స్థాన చలనాలు, వృత్తి సంబంధమైన విషయాలు, ఇవన్నీ కూడా జూన్ 1st second వీక్లో కొన్ని మార్పులు రాబోతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మరి ముందుకు పోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. మొత్తం మీద కుటుంబ వ్యవహారాలు, అసహనంతో ఉన్నటువంటి కొన్ని సమస్యలతో మీరు సతమతం అవుతున్నట్టుగా ఉంది. పై జీవితం మీకు అనుకూలంగా కనిపించిన, ఇతరులకు మీరు అనుకూలంగా కనిపించిన మానసికంగా కొంత వ్యధతో ఉన్నట్టుగా ఇక్కడ మకర రాశి వారికి సూచిస్తున్నది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు, వృత్తిపరమైనటువంటి సమస్యలు, ప్రయాణాల మూలకంగా కొన్ని ఇబ్బందులు, చిన్నపాటి గొడవలు ఇలాంటివి ఉండవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో కూడా చాలా వరకు అసహనంతో ఉంటున్నారు. మరి ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొంత వైద్యపరమైనటువంటి సహకారాలు కూడా పొందవలసినటువంటి అవసరం ఉంటుంది. ఏదో ఒక సమస్య ఇతరులతో కానీ ఏదో కానీ ఒక సమస్య మూలకంగా మీరు ఇబ్బందులు పడుతూ ఆ సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు కూడా కనబడుతున్నాయి. శ్రవణ నక్షత్ర జాతకులకు ఈ మాసంలో చాలా వరకు మే వరకు మంచి ఫలితాలు మీరు పొందగలుగుతున్నారు. చాలా విజ్ఞానదాయకమైన విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టగలుగుతారు. ఆ తర్వాత ప్రభుత్వపరమైనటువంటి పనుల యందు ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. ఏది ఏమున్నా ఇక్కడ కొద్దిగా నియమ నిష్టలతో ఉండవలసినటువంటి అవసరం ఉంది. శ్రవణ నక్షత్ర జాతకులకు ప్రస్తుతం మీ యొక్క వ్యక్తిగత విషయాలకు మీకు సామాజిక విషయాలకు మధ్యన తేడాలు చాలా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలు కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ధనిష్ట నక్షత్ర జాతకులకు ప్రస్తుతం కొంత వ్యవహారాలు అనుకూలంగా అనిపించినా మీకు ఈ మాసాంతంలో అంటే జూన్ సెకండ్ వీక్లో కొద్దిగా విభేదాలు, ప్రభుత్వపరమైనటువంటి చిక్కులు, న్యాయపరమైనటువంటి చిక్కులతో సమస్యలు ఎదుర్కోవచ్చు. సామాన్యంగా ఉండేటువంటి ధనిష్ట నక్షత్ర జాతకులకు కొంత భయం, కొన్ని ఆందోళనతో ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మకర రాశి వారు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఈ మాసంలో మీరు ఎక్కువగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలలో ఏవైనా సమీప దేవాలయాలను సందర్శించుకోండి, మీ పేరు మీద అర్చనలు చేయించుకోండి. అయినంత వరకు కుజ స్తోత్రము, శని స్తోత్రము ప్రత్యేకంగా చేసుకోండి. దాని మూలకంగా మీకు ఇబ్బందులు కొద్దిగా దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ మాసానికి సంబంధించిన మకర రాశి ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.